నమస్తే అండి, Krishna ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదాతల్లి రచించినటువంటి ముప్పై పాసురాలలో ఏడవ రోజు ఏడవ పాసురం యొక్క భావార్థం. ప్రొద్దు పొడుచుచున్నదను సూచనకు అవ్యక్తమునైన మధురమైన ధ్వనితో భరద్వాజ పక్షులు తాము విడిపోయేడి సమయం మేతించుచున్నదనడి బెంగతో ఒకదానితో మరి ఒకటి గూడి కిచకిచలాడుచున్నవి. అది ఒక పెద్ద అల్లరి గోలవలే ఉన్నది. పిచ్చిపిల్ల, ఆ ధ్వని నీకు వినబడకుండినదా? మెడయందలి మంగళసూత్రముల పూసలు తగులుకొనియును, చేతుల యొక్క గాజులు తగులుకొనియు గలగలమని శబ్దమనుర్చినట్లు సుగంధములను వెదజల్లెడి శిరోజములు గల గొల్లవనితలు తమ కవ్వములతో చిలికెడి పెరుగు యొక్క పెద్దదైన చప్పుడైనను వినబడటులేదమ్మా. అవి అన్నీను తెల్లవారుటకు చిహ్నములాయని సందేహము చెందవద్దు. మాకందరకున్నూ నీవు నాయకురాలువు గదా. సమస్త వస్తు సముదాయమునకు బాహ్యాంతరములందును వ్యాపించిన తత్వము మన కొరకు శ్రీకృష్ణునిగా వచ్చి కేసి అనిడి మన విరోధుల సంహారమునర్చినాడు. అందులకై అతని యొక్క వీరచరితమును గానమునరించుట మన యొక్క కర్తవ్యమై ఉన్నది. మేము గానమునర్చుటచే నీ యందు కలిగిన తేజస్సు అగుపించుచున్నది. వినుచూ శయనింపగా లేచి కవాటమును తెరవము అని గోదాదేవి ఏడవ పాసురంలో మరో గోపికను నిద్రలేపుచున్నది. నమస్తే అండి, Krishna ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదాతల్లి రచించినటువంటి ముప్పై పాసురాలలో ఏడవ రోజు ఏడవ పాసురం యొక్క భావార్థం. ప్రొద్దు పొడుచుచున్నదను సూచనకు అవ్యక్తమునైన మధురమైన ధ్వనితో భరద్వాజ పక్షులు తాము విడిపోయేడి సమయం మేతించుచున్నదనడి బెంగతో ఒకదానితో మరి ఒకటి గూడి కిచకిచలాడుచున్నవి. అది ఒక పెద్ద అల్లరి గోలవలే ఉన్నది. పిచ్చిపిల్ల, ఆ ధ్వని నీకు వినబడకుండినదా? మెడయందలి మంగళసూత్రముల పూసలు తగులుకొనియును, చేతుల యొక్క గాజులు తగులుకొనియు గలగలమని శబ్దమనుర్చినట్లు సుగంధములను వెదజల్లెడి శిరోజములు గల గొల్లవనితలు తమ కవ్వములతో చిలికెడి పెరుగు యొక్క పెద్దదైన చప్పుడైనను వినబడటులేదమ్మా. అవి అన్నీను తెల్లవారుటకు చిహ్నములాయని సందేహము చెందవద్దు. మాకందరకున్నూ నీవు నాయకురాలువు గదా. సమస్త వస్తు సముదాయమునకు బాహ్యాంతరములందును వ్యాపించిన తత్వము మన కొరకు శ్రీకృష్ణునిగా వచ్చి కేసి అనిడి మన విరోధుల సంహారమునర్చినాడు. అందులకై అతని యొక్క వీరచరితమును గానమునరించుట మన యొక్క కర్తవ్యమై ఉన్నది. మేము గానమునర్చుటచే నీ యందు కలిగిన తేజస్సు అగుపించుచున్నది. వినుచూ శయనింపగా లేచి కవాటమును తెరవము అని గోదాదేవి ఏడవ పాసురంలో మరో గోపికను నిద్రలేపుచున్నది.